విజయవాడ పశ్చిమ 40వ డివిజన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న Kesineni Nani బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరిపై ఫైర్ అయ్యారు. బ్యాంకులను మోసం చేసి ప్రజల సొమ్మును కాజేసిన వ్యక్తి సుజనా చౌదరి ఇప్పుడు విజయవాడ పశ్చిమలో పోటీ చేస్తున్నాడని మండిపడ్డారు. నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని అన్నారు నాని. సుజనా చౌదరికి చంద్రబాబు గురువని, విజయవాడను సింగపూర్ చేస్తానని చంద్రబాబు బాటలోనే మాయమాటలు చెప్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మోసం చేసి ప్రజా సొమ్ము కాజేసినటువంటి వ్యక్తి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నాడు సుజనా చౌదరి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఈ అమరావతి కడతాను, సింగపూర్ చేస్తానని చెప్పి ఆయన చేసినటువంటి పనులు మనం చూసాం. ఇప్పుడు ఈ శుద్ధపోస సుజనా చౌదరి బ్యాంకు దొంగ ఇక్కడ మా సామాన్యుడైనటువంటి ఆసిఫ్ మీద పోటీ చేయడానికి వచ్చి ఇదంతా కూడా ఈ కొండలన్నీ తీసేసి పేదవాళ్ళందరినీ పంపించేసి బయటికి దీన్ని వెస్ట్ నియోజకవర్గాన్ని మళ్ళీ ఇది ఒక సింగపూర్ చేస్తానని తన గురువు చంద్రబాబు నాయుడు బాటలోనే ఈయన కూడా కథలు చెప్తున్నాడు. కాబట్టి తప్పకుండా వెస్ట్ నియోజకవర్గ ప్రజలు సుజనా చౌదరికి బుద్ధి చెప్తారు. మా ఆసిఫ్ బాయిని భారీ మెజార్టీతో గెలిపిస్తారు. అట్లాగే రాష్ట్రంలో కూడా మాకు 175 175 రావడంలో ఎటువంటి సందేహం.